Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు మక్కెన కోటేశ్వరావు గారు అండి, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఆరవ రోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి.
వెండి కొండపై నివాసముండే బోలా మల్లన్న, బోలా మల్లన్న శ్రీశైల మల్లన్న,
చూశారు కదండి.
మువ్వల మల్లన్న మెడలో నాగుల మల్లన్న.